హాయ్ అండి, నమస్కారం. నా పేరు హసిత, తెలుగు టారో రీడర్ని. ఈ నెల ఫిబ్రవరి ఒకటి నుంచి ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వరకు Mesharasi వాళ్ళకి టారో రీడింగ్ ప్రకారం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో నేను కార్డ్స్ అయితే ముందే షఫుల్ చేసేసాను. ఒక్కో దాని గురించి డీటెయిల్ ప్రిడిక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో పాస్ట్ అయితే వచ్చేసి మీరు చాలా విషయాల్లో ప్లానింగ్గా ఉన్నారు, చాలా ప్లాన్ చేసుకున్నారు, కానీ ఇంకా ఏమీ అమలు పరచట్లేదు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ప్రతి విషయంలో ప్లానింగ్ అయితే ఉండింది, కానీ మీరు ఎఫర్ట్స్ అనేది పెట్టట్లేదు దాని రిలేటెడ్. సో కొంచెం ఆ ఒక్క విషయాలు చూసుకోండి, బాగుంటుంది. సో మీరు ప్లాన్ చేసుకున్నది మీరు అంటే జనరల్గా డ్రీమ్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. యాక్షన్ పరంగా లేదు. సో చాలా విషయాలు ఇప్పుడు మీరు ముందుకు వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ ఆ టైం వచ్చింది పాస్ట్ నుంచి అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ప్రెసెంట్ స్టేట్లోకి అడుగు పెట్టాలి ఇప్పుడు మీరు. సో ప్రెసెంట్ వచ్చేసి ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ డెసిషన్స్ మీ అంతటా మీరు తీసుకోలేరు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో దీనికోసం మీరు ఫ్యామిలీ సపోర్ట్ కావాల్సి ఉంటుంది మీకు. So family or friends support, మీకు ఎవరైతే బాగా గైడెన్స్ ఇస్తారు, సో ప్రాపర్గా గైడెన్స్ ఇచ్చి మీరు మిమ్మల్ని మంచి వేలో పెడతారు అని అనిపిస్తే సో ఈ టైంలో మీరు వాళ్ళ గైడెన్స్ తీసుకుంటే చాలా బెటర్ అనమాట. సో ఇంపార్టెంట్ డిసిషన్స్ తీసుకోవాల్సిన సిచ్యువేషన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే నాకు కనిపిస్తున్నాయి అనమాట బాగా. సో ఫ్యూచర్ వచ్చేసి నేను ఇందాకే చెప్పాను, మీరు కనుక డిసిషన్స్ తీసుకుంటే అవన్నీ కొంచెం రాంగ్ అయ్యే రాంగ్ వేలో పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. సో ఒకవేళ మీరు డిసిషన్స్ తీసుకుంటే ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో మీరు తీసుకున్న డెసిషన్స్ వల్ల మీరు సాడ్ అయిపోతారు. సో ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ మీకు ఫ్యూచర్లో ఎలా ఎదురవుతాయంటే మీరు ఉన్న వాటి గురించి కాకుండా మీ దగ్గర నుంచి ఏవైతే పోయాయో వాటి గురించి ఎక్కువగా బాధపడుతూ కూర్చుంటారు, సాడ్ అవుతారు, డిప్రెస్ అవుతారు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో ఈ టైంలో ఏంటి అంటే మీరు కనుక అంటే మీకు సలహాలు ఇచ్చే వాళ్ళు ఎవరూ లేరు, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మీకు ఈ విషయాల్లో సపోర్ట్ చేయరు, లేకపోతే మీరు వాళ్ళని అడగలేరు, ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా ఉంటే కనుక మీరు ఎవరి గైడెన్స్ తీసుకోకుండా కొన్ని రోజులు దాన్ని ప్రొలాంగ్ చేయడానికి ట్రై చేయండి. ఇంపార్టెంట్ డిసిషన్స్ అయితే చేయాల్సిందే, దానికి హెల్ప్ తీసుకోండి. లేదు అంటే కనుక మీరు గైడెన్స్ తీసుకోవడానికి ఎవరు లేరు అన్న పక్షంలో మీరు కొంచెం అవి ఇంపార్టెంట్ కాదు, కొంచెం డిలే చేయొచ్చు అంటే ఈ టైం పీరియడ్లో అయితే అస్సలు తీసుకోకండి డిసిషన్స్ అనేవి. సో కొంచెం బ్రేక్ తీసుకోండి. ప్రెజెంట్ ఏంటంటే మీరు తీసుకున్న డెసిషన్స్ కూడా మిమ్మల్ని రాంగ్ వేలో పెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట. సో అందుకని మీరు ఒక చిన్న బ్రేక్ తీసుకోండి, ఒక హాలిడేకి వెళ్ళండి. సో అక్కడ మీరు ఆలోచించండి, సో మీరు ఏం చేస్తే ఎలా ఉంటుంది మీకు ఫ్యూచర్ అనేది, లైక్ ఈ డిసిషన్లో ఈ స్టెప్ తీసుకోవచ్చా లేదా, సో ఇట్లాంటివన్నీ అనలైజ్ చేసుకోండి, మీకు బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట అప్పుడు. సో కెరియర్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ మీరు చాలా ఫౌండేషన్ వేసుకుంటున్నారు, లేకపోతే చాలా స్టెప్స్ తీసుకుంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. బట్ ఏది ప్రాపర్గా మీరు అనుకున్నవి అనుకుంటున్నట్టు వర్కౌట్ అవ్వట్లేదు. సో ఇది ఏంటంటే ప్రస్తుతానికి మీకు కొంచెం టైం పీరియడ్ అనేది కలిసి రావట్లేదు, లేకుంటే బాగాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అట్లా అని మీరు ఏదైతే స్టార్ట్ చేశారో ఆ వర్క్కి రిజల్ట్స్ రావు అని కాదు, కానీ కొంచెం స్లో రిజల్ట్స్ చూపిస్తుంది అనమాట. సో దానికోసం కొంచెం మీరు ఇంకా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతే, లైక్ ఎవరైనా జాబ్స్ కోసం ట్రై చేస్తుంటే లైక్ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి రిఫరెన్స్ తీసుకోవడము అట్లాంటివి చేయండి. లేదు అంటే రిఫరెన్స్ లేకపోయినా గైడెన్స్ తీసుకోండి. లైక్ ఇంటర్వ్యూస్లో ఎలా పర్ఫామ్ చేయాలి, ఎలా ఉంటే బాగుంటుంది, లైక్ మీ సీనియర్స్ కానీ అలాగా మీ వెల్ విషర్స్ని కానీ అలా అడిగి ఇంపార్టెంట్ డెసిషన్స్ తీసుకోండి. బిజినెస్ పరంగా అయితే ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. లైక్ ఫ్యామిలీ మెంబర్స్ ఇన్వాల్వ్ అయితే మీకు కొంచెం కలిసి వస్తుంది. ఎందుకంటే ప్రజెంట్ టైం పీరియడ్ మీరు ఏది చేసినా కొంచెం ఫినాన్షియల్ లాస్ లేదంటే వచ్చింది వచ్చినట్టు సరిపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు ఎవరిదైనా హెల్ప్ తీసుకుంటే బెటర్, ఇంకొంచెం బాగుండడానికి హెల్ప్ అవుతుంది మీకు. సో రిలేషన్షిప్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ పాస్ట్ అంతా చాలా కొంచెం ప్రాబ్లమెటిక్గా కనిపిస్తుంది అనమాట. లైక్ మిస్అండర్స్టాండింగ్స్ ఇట్లాంటివన్నీ చాలా అయినాయి అని చెప్పి చూపిస్తుంది అనమాట. సో అవన్నీ సాల్వ్ చేసుకునే దానికి మీకు ఇప్పుడు కొంచెం ఏమైతే ఫిఫ్టీన్ డేస్ పీరియడ్ ఉండిందో, సో ఇప్పుడు మీకు కొంచెం దానికి అండర్స్టాండింగ్కి కొంచెం ఇంపార్టెంట్ టైం పీరియడ్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఇంపార్టెంట్ డిసిషన్స్ ఏమున్నా ఇప్పుడు తీసుకోండి. లైక్ మీ పార్ట్నర్తో మీ ఎక్స్పెక్టేషన్స్ కానీ, లైక్ మీరు ఏమన్నా చెప్పాలనుకుంటున్నారు, కన్వే చేయాలి అనుకుంటున్నారు అంటే ఇది కరెక్ట్ టైం పీరియడ్. సో వాళ్ళు వినే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. సో మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉందండి, రిలేషన్షిప్ గ్రో అవ్వడానికి హెల్ప్ అవుతుంది అని అని చూపిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేయండి. కమ్యూనికేషన్ చేస్తే ఏంటంటే మీ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అని మీకు అర్థమవుతుంది అనమాట. సో ఈ వేలో కొంచెం ఆలోచించండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఫినాన్సెస్. ఫినాన్సెస్ పరంగా చూసుకుంటే ఏంటంటే లైక్ టైట్ టైట్ సిచ్యువేషన్ ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. లైక్ అటు ముందుకి వెళ్ళలేక వెనక్కి వెళ్ళలేక ఉన్న సిచ్యువేషన్స్ అంటారు కదా, సో అట్లాంటివి ఉన్నాయి మీకు ఇప్పుడున్న పరిస్థితులు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో మీకు ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటికి పడాలి అంటే మీరు రెగ్యులర్గా థింక్ చేస్తున్నట్టు కాకుండా out of the box thinking అనేది కావాలి. సో ఇక్కడ కూడా సేమ్ మీకు ఓవరాల్గా ఫిఫ్టీన్ డేస్ మీరు ఏం చేయాలనుకున్నా వేరే వాళ్ళ గైడెన్స్ కిందనే చేయండి, అదే బెటర్. ఎందుకంటే మనకి కెరియర్లో అలానే వస్తుంది, రిలేషన్షిప్ ఓవరాల్గా అలానే ఉండింది. సో అన్నిటి పరంగా మీ డిసిషన్స్ అనేవి వర్కౌట్ అవ్వవు. సో బయట డిసిషన్స్ తీసుకోవడానికి చూడండి. నెక్స్ట్ హెల్త్ పరంగా చూసుకుంటే సో ఇది ఒకటి చాలా పాజిటివ్ కార్డ్ వచ్చింది. హెల్త్ పరంగా మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేవు. లైక్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్న వాళ్ళు కూడా సో మీ ఫ్యామిలీ మెంబర్స్ టేక్ కేర్ చేస్తే అదంతా బాగుంటుంది. లైక్ ఫ్యామిలీ మెంబర్స్తో ఉంటే మీరు దాన్ని అంత ఫోకస్ చేయరు అని అన్నట్టు చూపిస్తుంది అనమాట. సో హెల్త్ పరంగా అయితే చాలా బాగుండింది, భయపడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా స్లోగా రికవర్ అయిపోతారు అని అన్నట్టు చూపిస్తుంది. ఓవరాల్ గైడెన్స్ వచ్చేసి ఏంటంటే మీ ఎఫర్ట్స్ తగ్గ రిజల్ట్స్ అనేవి వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. సో you have blessings, కానీ ఏంటంటే ఆ బ్లెస్సింగ్స్ కోసం అనేది కొంచెం స్ట్రగుల్ అవుతారు. సో ఆ స్ట్రగ్లింగ్ కోసం అంటే ఆ స్ట్రగ్లింగ్ రాకూడదు అంటే మీరు గైడెన్స్ కింద వర్క్ చేయండి, బాగుంటుంది. Thank you so much అండి.